అయ్యో అయ్యో
అదే విధంగా
ఈ ఎరుకలా జరిగితే ఎరుకో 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 అంటుంటే ఈ ఎరుకలను మరి ఎవరు అలిగించారంటే మేడపై దరినమ్మ మేలు ఆలకించి అరే అయ్యో ఎరుకులన్న మాట తుమ్మేద ఎవరు ఆలకించారు తుమ్మేద.
మీరు ఆలకించింది.
అయ్యో మేడపై దరినమ్మ తుమ్మేద మేలు ఆలకించింది తుమ్మేద. అదే విధంగా మేడపై దరినే మీద ఆలకించి ఈ ఎరుకుల చేతి తీసుకురావాలంటే ఎవరు రావాలి?
దాసిగంతలు రావాలండి.
దరిదే ఒక దాసి గంటలు రావాలి. ఈ దరిదే ఒక దాసి గంటలు కేకతా ఉన్నారు పోయిందా? అయ్యో ఎంత చేకని వారా ఆ దరిన కాదా తోరా దరిన కాదా తోరా ఏ ఎంత చక్కని వారా దరిన కాదా తోరా దరిన కాదా తోరా అదే విధంగా చక్రంగా అనుకుంటున్నారట. ఒరే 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 అక్కయ్యా, ఒరే ఒక ఏతం కొత్త కానీ బలి వచ్చేవాడు మొత్తం. ఒరే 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 అక్కయ్యా,
ఓలే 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 అక్క,
ఒరే అక్క, దరిద్రమే అడకా కింద నచ్చవేటి ఇలా వస్తారేమో అడగవే.
ఓలే చెల్లి, వస్తావేంటే నువ్వు? ఓలే పుట్టక్క నువ్వు వస్తావేంటే? ఓలే చద్దక్క నువ్వు మొఖాన్ని ఎప్పుడు అంటానేంటి?
ఒరే ఒరే ఇలా సట్టక్క వచ్చి ఈ ఆలయ ఎంత వచ్చింది
వచ్చి వచ్చి నీరసం వచ్చిందంటావా? మా ఐదారు.
నా యొక్క అంతే మరి.
ఏమే రాజక్క నువ్వు?
వస్తానే.
ఇది వచ్చేస్తున్నావా? ఓలే కొత్తపేట అక్క నువ్వు వస్తావేంటే? ఏమ్మా
రాష్మిష్ కన్నుడు రా బాబు.
ఎప్పుడు వరకు కూర్చున్నా కదా, అలాగేసియా.
అయితే వస్తారు కదా.
వస్తారంటమ్మా.
బేతాలక్క.
బేపాలక్క.
బేపాలు కాదే, బేతాలి.
బేతాలక్క.
ఒలే, ఏం కట్టుకొస్తారు అడగవే.
ఒలే బేతాలక్క, ఏం కట్టుకొస్తావే?
నైటీ వేసుకొస్తుంది.
నైట్ వేసుకొస్తావా? మా ఇద్దరు మొండ నైట్ వేసుకొస్తుందండి మొండ. అవునక్క.
ఎండాకాలం కదా, చల్లగా ఉంటుంది నైటీ.
ఒలే ఒలే అక్క, నైట్ వేసుకురావే నువ్వు.
ఓయ్ ఒలే ఒలే ఒలే, ఇదేం ఎదురుతాడువే?
ఒలే ఒలే రాజక్క, నువ్వేం వేసుకొస్తావే?
పంజాబీ డ్రెస్ వేసుకొస్తామే.
ఆ పంజాబీ డ్రెస్ వేసుకొస్తావా? ఒలే పొట్టక్క, మరి నువ్వు పనికి పనికి మళ్ళీ డ్రెస్ ఏంటి?
అది ఏ పనికి మాత్రం పంజాబీ డ్రెస్.
అదంట పంజాబీ డ్రెస్ అంటమ్మా. ఒలే సత్తక్క, నువ్వు
ఓయ్ 90 90 వస్తుంది సత్తక్క. ఏయ్ 90 కాదేమో 90.
అదే మేడలు ఎక్కడానికి నైంటీ వెయ్యాలి.
బాబు 2 రూపాయలు చీర బాబు. రే అయితేనే దర్రీ దగ్గరికి వెళ్దామా?
వెళ్దామమ్మా.
అయ్యో ఎంత చక్కని వారు, ఎంత చక్కని వారు, దరినాక దాసులు, దరినాక దాసులే. అమ్మా ధరణీదేవి గారు.
ఏమండి ధరణీదేవి గారు,
ఏటమ్మా?
ఏమండి మనం పిలిచిన కారణాలు ఏంటమ్మా?
అమ్మా మిమ్మల్ని పిలిచిన కారణాలంటారా?
అవునే తల్లి.
ఈ వసంతరనే గ్రామంలోకి ఎంతో మంది ఎరుకలు చేయాలి.
పోతున్నారు వస్తున్నారు పోతున్నారు వస్తున్నారు పోతున్నారు. కానీ
కానీ ఈ ఎరుకలు చేయడం ఎవరో కానీ ఎరుకో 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 ఎరుకోమంటుంటే నా కడుపులో చేపట్టి
ఆహా.
దేవునట్టున్నారు.
నా కూతురు పద్మావతి ఉద్యానవన గారిలోకి వెళ్ళింది.
దెయ్యమే పట్టుకుందో ఎవరే పట్టుకుందో.
ఒక్కసారి ఎరుకు చెప్పించాలమ్మా. ఎరుకులు చేను తీసుకొస్తారా?
తీసుకొస్తామే తల్లి.
ఎరుకులు చేను తీసుకొస్తారా?
తీసుకొస్తామమ్మా.
ఎంతమంది వెళ్తారు?
ఇదిగోనమ్మా, మేము ఆరుగురు వెళ్తామమ్మా.
ఎంతమంది?
ఆరుగురు అమ్మ.
1 2 3 4 5 6 7 8. అయ్యో శాటో 9.
ఇదిగో 9 మంది వెళ్తామమ్మా మేము.
7 9. ఎంత శాటో 9.
9 మంది అమ్మా.
7 9 మందిగా చెప్తారా?
9 మంది వెళ్తామమ్మా.
10 మంది పక్కన ఉన్నారు చూసావా, ఆయన కూడా వస్తుంది.
మనోడే.
వస్తావా? ఏడి 10 మంది కలిసి వెళ్దామా?
ఆ, ఓయ్ ఆ తీసుకొస్తామే తల్లి.
అయితేనే ఎరుకల చేను జాగ్రత్తగా తీసుకొస్తారేటి? అలా ధరణి పక్క దాసికాంతలో ఎరుకల చేను తీసుకురాగలుగుతున్నారు. అయినా ఏ తిరిగి వెళ్తున్నారండి? అయ్యో ఎంత జాగ్రత్త వారో ధరణి దాసులు ఎరుకల చేనుంటే మామాలు కడతారయ్యా.
ఉండే మాలు
ఏ ఎంత జాగ్రత్త వారో ధరణి దాసులమ్మ ఎరుకల చేనుంటే మామాలు కడతారటో. ఎరుకల ఏ ఆ వీధి రాలేదమ్మా, ఈ వీధి రాలేదు, నాలుగు వీధుల్లో ఏ ఆ వీధి రాలేదమ్మా, ఈ వీధి రాలేదు, నాలుగు వీధుల్లో నడిరేలోనే. ఏ ఓరోని తిలక ఓని పేటకో ఇది ఒరే రకయో ఎరుకలాంచారు. ఒరే ఎరుకలాంచారు.
ఓరమ్మా.
ఓయ్ ఓయ్ ఓయ్
ఏమిటమ్మా?
ఎరుకలు సాని నువ్వు ఎరుకలు సానంటే నువ్వేనేటి?
ఓరమ్మా, దాసీగంధలారా.
ఓయ్ ఓయ్
ఓ ఎరుకలాస్తానంటే నేనేనమ్మా.
నువ్వేనా?
వీళ్ళందరూ కూడా నిన్ను ఏమంటున్నారంటే ఆ చెరువు కాడ నూకలేసి కోళ్ళనట్టిపోయే గుంపోలు వీళ్ళు అంటున్నారే.
ఏమన్నారు బాబు?
దాసీగంధలారా, అదే కాదే, అది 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 మా పెద్ద పేరు పెద్ద దొరకలే బాబు.
పెద్ద గారు ఎక్కడున్నది బాబు?
అమ్మా, అది ఎక్కడేమో మూలగుచ్చిందమ్మా.
అమ్మా అది
ఆవిడి ఆవిడ ఆవిడి.
ఓ కొబ్బరి లాంటి ఫోన్ చేస్తుంది అంటున్నాడు, అత్తను అత్తను అత్తను. అమ్మా అది కాకుండా ఓ ఎండుకాయలు, ఆ మోకాల పోట్లు, ఆ సోలు పోటు అని మందులు అమ్మికి మందులు ఏమన్నమ్మా?
అయ్యయ్యో, అదే కాదే, అది అది మా చెల్లయ్య బాబు.
ఎక్కడుంది బాబు?
అదంటావా అమ్మా? అమ్మా, అది ఈ మధ్యలో ఖాళీ ఉంటలేదే అమ్మా, ఖాళీ ఉంటలేదు దానికి. అంటే ఖాళీ లేకుండా పనిలోకి వెళ్ళిపోతుందా బాబు. అమ్మా,
అయితే అమ్మా అయితేనే వీళ్ళెవరో నేను ఎరుకలు అంటే నమ్ముతలేదు. వీళ్ళందరికీ నమ్ముతున్నారా? ఏయ్ ఏమంటే ఇప్పుడు ఎరుకలు చేరానా? ఎవరో నేను అడిగానా?
నువ్వు వెళ్ళి కూర్చో.
ఒరే ఇందాక రెండు ఇచ్చాడు నీకు, ఇంకో రెండు ఇచ్చేస్తాడు బేతాలుండా. ఏమండి ఇప్పుడు ఎరుకలు చేయడంటే ఈవిడ ఎరుకలు చేయడండి, ఎరుకలు చేయడా కాదా? అయితేనే వీళ్ళెవరో నువ్వు ఎరుకలు అంటే నమ్ముతలేదు, కానీ వీళ్ళందరికీ నమ్మకం కుదిరేలాగా
చాలా మంది అది ఎడికలు చెడు.
ఒరే సాలు చెల్లి, ఒరే శాంతిక.
ఎవరెవరే?
అయితేనే ఒక్క మాట అడగమంటావా అమ్మా? వెలుగులు వచ్చారు అమ్మా. ఓరమ్మా చెల్లెలేవాలో ఎవడంతా తోడివేవాలో. ఎవడమ్మా చెల్లెలేవాలో ఎవడంతా తోడివేవాలో. బాబా ఏ ఊరు చెల్లెలేవాలో ఏమి ఈ పేరమ్మవాలో. ఈ చేతులకి చక్కాని వారు చంద్రుడికి పోలేరు వారు. నీ పులికి చక్కాని వారు చంద్రుడికి పోలేరు వారు. నీ నడుము చక్కని నడుము వారు నాగేంద్రుడి పోలేరు వారు. నీ రూపులకి చక్కాని వారు బ్రహ్మణాసుడేమో వారు. ఓ ఏ ఊరు చెల్లెవారు ఏమి పేరమ్మో వారు. ఏ ఊరు చెల్లెవారు ఏమి పేరమ్మో వారు. ఏ శ్రీరామ వారు పేరు ఎవరు కావాలి. నీ దేవుడే పల్లె ఈ 10 మంది కూడా పచ్చనామందిట్లు ఒకసారి.